అందరికీ నమస్కారం అండి. మరి ఈ క్లాస్లో నవీన శిలాయుగ సంస్కృతులు అంటే మధ్య శిలాయుగ సంస్కృతులు తర్వాత మనం నవీన శిలాయుగ సంస్కృతులు మనము చర్చిద్దాము. అయితే నేను ఎక్కడా కూడా మీకు ప్రాచీన శిలాయుగ సంస్కృతుల్లో కానీ, అదేవిధంగా మధ్య శిలాయుగ సంస్కృతిలో కానీ, లేకపోతే నవీన శిలాయుగ సంస్కృతులకు సంబంధించి మీకు ఎక్కడా కూడా ఇయర్స్ ఇవ్వడం లేదండి. ఇయర్స్ ఇవ్వకపోవడానికి గల కారణం ఏమిటి అని అంటే, ఇయర్స్ అనేవి ఏ పుస్తకంలో కూడా ఖచ్చితంగా ఉండవు కాబట్టి దాని మీద ప్రశ్న అడగడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ప్రాచీన శిలాయుగము అన్నప్పుడు సుమారుగా మానవ ఆవిర్భావం నుంచి అని చెప్తాం. అంటే మానవుడు ఎప్పటి నుంచి అయితే ప్రారంభ మానవుడు ఎప్పటి నుంచి అయితే మనకి ఉన్నాడో అప్పటి నుంచి శిలాయుగుల శిలాయుగ సంస్కృతి అనేది ప్రారంభమైంది. ఎప్పటి వరకు? లిపి ఆవిర్భవించే వరకు, లిపి కనిపెట్టేంత వరకు కూడా ఈ కాలాన్ని మనము శిలాయుగ సంస్కృతులు అని చెప్పాం. అంటే ఇక్కడ మధ్య శిలాయుగము, నవీన శిలాయుగము అనేటువంటి డివిజన్ మనం చేయడం లేదు. అంటే డివిజన్ మీన్స్ మనం ఎక్కడా కూడా ఇయర్స్ అనేవి ఇవ్వడం లేదు. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఎక్కడ కూడా కాలం కాలం గురించి మనకు ప్రశ్న అయితే మాత్రం వందకు వంద పర్సెంట్ రావడానికి అవకాశం అయితే లేదండి. ఇక నవీన శిలాయుగ సంస్కృతులు, ఈ నవీన శిలాయుగ సంస్కృతులు, ఈ నవీన శిలాయుగము అనేటువంటి మాటని మొట్టమొదటిసారిగా జాన్ లుబ్బాక్ అనేటువంటి చరిత్రకారుడు, జాన్ లుబ్బాక్ అనేటువంటి చరిత్రకారుడు pre historic times pre historic times అనేటువంటి తన పుస్తకంలో నియోలిథిక్ అనేటువంటి వర్డ్ని తొలిసారిగా వాడటం జరిగింది. అంటే ఈ అంటే ఈ శిలాయుగ నవీన శిలాయుగ సంస్కృతిని నియోలిథిక్ పీరియడ్ అని చెప్పి అంటారండి. ఈ నియోలిథిక్ పీరియడ్ అనే నియోలిథిక్ అనేటువంటి వర్డ్ని జాన్ లుబ్బాక్ అనేటువంటి చరిత్రకారుడు తన ప్రీ హిస్టారిక్ టైమ్స్ అనేటువంటి పుస్తకంలో వాడడం జరిగింది. ఈ చారిత్రక పూర్వయుగము అనేటువంటి వర్డ్ని మనం మనం చెప్పుకోలేదండి. డేవియస్ విల్సన్ డేవియస్ విల్సన్ అనేటువంటి చరిత్రకారుడు ఈ యొక్క ప్రీ హిస్టారిక్ పీరియడ్ లేదా ప్రీ హిస్టారిక్ కల్చర్స్ అనేటువంటి వర్డ్ని వాడింది ఎవరు అని అంటే డేవియస్ విల్సన్. ఈ నియోలిథిక్ అనేటువంటి వర్డ్ని జాన్ లుబ్బాక్ అనేటువంటి చరిత్రకారుడు ప్రీ హిస్టారిక్ టైమ్స్ అనేటువంటి గ్రంథంలో తొలిసారిగా ఉపయోగించాడు ఈ నియోలిథిక్ అనేటువంటి వర్డ్ని. దాంతో పాటుగా గార్డెన్ చైల్డ్ గార్డెన్ చైల్డ్ అనేటువంటి చరిత్రకారుడు what happened in history what happened in history అనేటువంటి గ్రంథంలో ఈ యొక్క నియోలిథిక్ పీరియడ్ని ఈ నియోలిథిక్ పీరియడ్ని నియోలిథిక్ రెవల్యూషన్ నియోలిథిక్ రెవల్యూషన్ అని చెప్పి అన్నాడండి. నియోలిథిక్ రెవల్యూషన్ అంటే నవీన శిలాయుగ విప్లవము అని దీని అర్థం. గార్డెన్ చైల్డ్ అనేటువంటి శాస్త్రవేత్త what happened history అనేటువంటి గ్రంథంలో ఈ యొక్క నవీన శిలాయుగ సంస్కృతిని నియోలిథిక్ రెవల్యూషన్ అని చెప్పి అన్నాడు. అంటే దాన్ని ఏంటంటే నవీన శిలాయుగ విప్లవము, ఈ కాలంలో సంభవించినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకొని ఈ కాలాన్ని నియోలిథిక్ రెవల్యూషన్ అని చెప్పి అన్నారు. ఏంటా మార్పులు? ఈ కాలంలో మార్పులు అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులు జరిగాయి అని చెప్పుకున్నాం. ఏంటా మార్పులు అని అంటే ఈ కాలంలో పశుపోషణ మీద ఆధారపడ్డటువంటి మానవుడు వ్యవసాయాన్ని నేర్చుకున్నాడు. ఇది అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్ అండి. వ్యవసాయాన్ని నేర్చుకున్నాడు. ఈ కాలంలో జరిగినటువంటి అతిపెద్ద మార్పు ఏంటంటే వ్యవసాయాన్ని నేర్చుకున్నాడు. చూడండి, మధ్యశిలాయుగ కాలానికి వచ్చేటప్పటికి హోమోసేపియన్ మానవుడు అనేవాడు ఆవిర్భవించాడు. అంటే మైండ్తో కూడుకున్నటువంటి మానవుడు ఆవిర్భవించాడు. ఈ మైండ్తో ఉన్నటువంటి మానవుడు ఆలోచన పద్ ఆలోచనని బుర్రని ఉపయోగించడం మొదలుపెట్టాడు. వ్యవసాయం వ్యవసాయం అనేది మనకి ఎలా స్టార్ట్ అయింది? కొన్ని లక్షల సంవత్సరాల పాటు ఈ మానవుడు అబ్జర్వేషన్ అండ్ ఎక్స్పెరిమెంటేషన్ అంటే ఏంటంటే చాలా కాలంగా అసలు ఈ వ్య ఈ యొక్క చెట్ల నుంచి అతను సేకరించినటువంటి పండ్లు ఏ విధంగా వస్తున్నాయి, ఆ విత్తనాల నుంచి ఆ విత్తనము భూమిలోకి పడిన తర్వాత అది మొక్కగా మొలిచి ఆ విత్తనం నుంచి ఒక పెద్ద ఆ మొక్క నుంచి పెద్ద చెట్టు వచ్చి దాని నుంచి మళ్ళీ కాయలు పళ్ళు రావటం, మళ్ళీ దాని నుంచి మళ్ళీ చిన్న చిన్న మొక్కలు రావడం, మళ్ళీ పళ్ళు, ఈ విధమైనటువంటి అబ్జర్వేషన్ కొన్ని లక్షల సంవత్సరాలు చేసిన తర్వాత మానవుడు వ్యవసాయాన్ని నేర్చుకోవడం జరిగింది. అంటే అబ్జర్వేషన్ అండ్ ఎక్స్పెరిమెంటేషన్, మైండ్ గల మానవుడు ఆవిర్భవించిన తర్వాత ఈ యొక్క మార్పులన్నీ కూడా జరిగాయి. దాంతోపాటు స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు అంటే సంచార జీవితాన్ని ప్రారంభ సంచార జీవితంతో ప్రారంభమైనటువంటి మానవ జీవనము ఒక రకమైన ఒకే ప్లేస్లో ఉండేటువంటి ఒక స్థిర నివాసము ఏర్పాటయ్యింది. ఈ స్థిర నివాసాలు ఎప్పుడైతే ఏర్పాటు చేసుకోవడం మొదలుపెట్టాడో అక్కడే గ్రామీణ వ్యవస్థలు అనేవి ఏర్పాటయ్యాయి. ఈ గ్రామీణ వ్యవస్థలే తర్వాత కాలంలో ఏర్పడ్డటువంటి నాగరికతలకు పునాదులయ్యాయి. ఎక్కడైతే గ్రామీణ వ్యవస్థ ఏర్పడుతుందో గ్రామీణ వ్యవస్థలతో పాటు ఆటోమేటిక్గా అక్కడ కొంతమంది గ్రూపులు గ్రూపుల మధ్య జరిగేటువంటి తగాదాలు, ఆ తగాదాలకి హెడ్గా ఒక నాయకుడు, ఒక రాజకీయ వ్యవస్థ ఏర్పడింది. ఈ కాలంలోనే ప్రజలకి మత విశ్వాసాలు ఏర్పడ్డాయి. అంటే ఒక మత వ్యవస్థ ఏర్పడింది. సాంఘిక వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, మత వ్యవస్థ అన్నీ కూడా ఈ యొక్క నియోలిథిక్ పీరియడ్లో అంటే ఈ నవీన శిలాయుగ కాలంలో ఏర్పడ్డాయి. కుమ్మరితో తయారు చేసినటువంటి ఆ చక్రాలు, అంటే చక్రాలతో తయారు చేసుకున్న చక్రాన్ని ఉపయోగించి చేసినటువంటి ఒక పాటరీ కుండలు ఈ కాలంలో మనకి బయటపడటం జరిగింది. ఈ రకమైనటువంటి మార్పులన్నీ బేస్ చేసుకొని గార్డెన్ చైల్డ్ ఈ కాలాన్ని నియోలిథిక్ రెవల్యూషన్ అని చెప్పి అనడం జరిగింది. అంటే ఈ మార్పులన్నిటినీ భారతదేశంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా మనకి జరగడం జరిగింది. ఉదాహరణకి ఒక్క నిమిషం ఒక్కసారి మీకు నేను భారతదేశంలో వ్యవసాయం మొట్టమొదటిసారిగా ఏ కాలంలో ప్రారంభమైంది, నేను ఇంతకుముందు మనము ఆ ఇండియన్ హిస్టరీ డిస్కస్ చేసేటప్పుడు కూడా ఆ పాయింట్ మనం డిస్కస్ చేసాము. ఏంటంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఏడు వేల బీసీలోనే ఏడు వేల బీసీలోనే మనకి సింధు నాగరికత ప్రాంతం అంటే సింధు లోయ ప్రాంతంలో మెహర్గర్ అనేటువంటి ప్రాంతంలో మనకి తొలిసారిగా తొలిసారిగా మనకి వ్యవసాయం చేసిన ఆనవాళ్లు లభ్యమయ్యాయి. భారతదేశంలోనే తొలిసారిగా సింధులోయ నాగరికత ప్రాంతంలో ఉన్నటువంటి మెహర్గర్ అనేటువంటి ప్రాంతంలో తొలిసారిగా ఏడు వేలు క్రీస్తు పూర్వం ఏడు వేల సంవత్సరంలోనే వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆనవాళ్లు లభ్యమయ్యాయి. ఇకపోతే క్రీస్తు పూర్వము ఐదు వేల సంవత్సరంలో మనకి గంగా సింధు మైదాన ప్రాంతంలో గంగా సింధు మైదాన ప్రాంతంలో మనకి వ్యవసాయం అన్నది ప్రారంభమైనది. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ కానీ లేకపోతే ఆంధ్ర ప్రాంతం కానీ చాలా లేటుగా అంటే రెండు వేల సంవత్సరం వరకు మనకి ఇక్కడ వ్యవసాయం అన్నది ప్రారంభమైంది. దక్షిణ భారతదేశం అని రాస్తాం. దక్షిణ భారతదేశం దక్షిణ భారత అంటే మన ఆంధ్ర ప్రాంతంలో వ్యవసాయం అనేది అత్యంత లేటుగా ప్రారంభమైందండి. ఏడు వేల సంవత్సరంలో ఎక్కడో సింధు నాగరికత ప్రాంతంలో ప్రారంభమైనటువంటి ఈ వ్యవసాయము ఆంధ్ర ప్రాంతానికి వచ్చినప్పటికీ దాదాపుగా ఐదు వేల సంవత్సరాల కాలము తీసుకోవడం జరిగింది. ఇక ఈశాన్య రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాల్లో ఇంకా ఆలస్యంగా ఒక వెయ్యి బీసీలో ఈశాన్య రాష్ట్రాల్లో మనకి వ్యవసాయము ప్రారంభమైనది. ఈ డివిజన్ అంతా కూడా మనము ఇండియన్ హిస్టరీలో చదువుకున్నామండి. అంటే ఏడు వేల సంవత్సరంలోనే సింధు నాగరికత ప్రాంతంలో వ్యవసాయం ప్రారంభమైంది. వాళ్ళు రెండు వేల ఐదు వందల సంవత్సరాలకి ఒక బ్రహ్మాండమైనటువంటి నాగరికత సింధులోయ నాగరికతని వాళ్ళు ప్రారంభించారు. అంటే భారతదేశంలో సింధులోయ నాగరికత ఆవిర్భవించే కాలానికి ఆంధ్రప్రదేశ్లో ఇంకా శిలాయుగాల్లోనే ఉన్నారనేటువంటి విషయాన్ని మనము గమనించాలి. అంటే అత్యంత ఆలస్యంగా ఆంధ్ర ప్రాంతంలో వ్యవసాయం అన్నది ప్రారంభమైంది. ఇక ఈశాన్య ప్రాంతాలకు వస్తే ఇంకా ఆలస్యంగా మనకి వ్యవసాయం అన్నది ప్రారంభమైంది. ఎందుకు ప్రారంభమైంది అనేటువంటి విషయాన్ని కూడా మనం చర్చించాం. అంటే ఈశాన్య ప్రాంతాలంటే మనకి ఇప్పుడు కనుక చూసినట్లయితే అస్సాం ప్రా అస్సాము ఇవన్నీ కూడా ఈశాన్య ప్రాంతాల కిందకు వస్తాయి. అక్కడ మనకి అదంతా కూడా అత్యధిక వర్షపాతం పడేటువంటి ప్రాంతం. ఈరోజు కూడా మనం చూస్తే మేఘాలయ ప్రాంతాలన్నీ కూడా అత్యధిక వర్షపాతం పడేటువంటి ప్రాంతాలు. బ్రహ్మపుత్ర లోయ నది నదీ పరివాహక ప్రాంతాలు అత్యంత అత్యధిక వర్షపాతం అక్కడ సంభవించడం వల్ల వ్యవసాయం సాధ్యం కాలేదు. అంటే వ్యవసాయ అత్యధిక వర్షపాతం పడితే వ్యవసాయం సాధ్యం అవ్వాలి కదా, ఎందుకు వర్షం పడితే సాధ్యం కావట్లేదు అని అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం మాట్లాడుతున్నది ఇప్పుడు కాదండి, దాదాపుగా కొన్ని వేల సంవత్సరాల క్రితం. అప్పటికింకా కూడా లోహాలు అనేవి కనిపెట్టబడలేదు. మానవుడు కేవలం శిలా పనిముట్లపైన ఆధారపడి ఉన్నాడు. ఈశాన్య ప్రాంతంలో అత్యధిక వర్షపాతం ఉండటం వల్ల అక్కడ దట్టమైనటువంటి అటవీ ప్రాంతం ఉంది. ఆ దట్టమైన అటవీ ప్రాంతాలని నరికివేసి వ్యవసాయం చేయడానికి అనుకూలంగా అనుకూలమైనటువంటి పనిముట్లు అందుబాటులో లేవు. అంటే ఇనుము కనప ఇనుము కనిపెట్టబడింది ఒక వెయ్యి బీసీ కాలంలోనండి. ఒక వెయ్యి బీసీ కాలం తర్వాతే మనకి ఐరన్ టెక్నాలజీ అనేది మనకు అందుబాటులోకి వచ్చింది. ఆ ఐరన్ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన తర్వాతే అక్కడ చెట్లను నరికి వ్యవసాయం చేయడం ప్రారంభించారు. కాబట్టి మనకి ఈశాన్య ప్రాంతంలో అత్యంత ఆలస్యంగా వ్యవసాయం అన్నది ప్రారంభమైంది. అత్యధిక వర్షపాతం ఉండి అక్కడ దట్టమైనటువంటి అరణ్య ప్రాంతాలు ఉండటం వల్ల వాటిని నరికి నరకడానికి మనకి లోహాలు అందుబాటులో లేవు. కాబట్టి ఒక వెయ్యి బీసీ కాలంలోనే మనకి లోహాలు అనేవి కనిపెట్ట అంటే ఇనుము కనిపెట్టబడింది. లోహాలు అనేవి ముందే కనిపెట్టబడ్డాయండి. ఫస్ట్ రాగి, తర్వాత కాంస్యం కనిపెట్టబడ్డాయి. కానీ ఇనుముతో తయారు చేసినటువంటి పరికరాలు మనకు ఒక వెయ్యి బీసీ కాలంలోనే కనిపెట్టడం జరిగింది. కాబట్టి మనకి అత్యంత ఆలస్యంగా అక్కడ వ్యవసాయం అన్నది ప్రారంభమైంది. ఇది ఇక భార ఆంధ్ర ప్రాంతానికి వస్తే వీళ్ళు చేసినటువంటి వ్యవసాయం కూడా, వీళ్ళు పండించినటువంటి పంటలు ఏంటంటేనండి జొన్నలు, రాగులు, మినుములు, దాంతోపాటు ఉలవలు, ఇటువంటి చిరుధాన్యాలే తప్ప ఆహార ఆహార ధాన్యాలైనటువంటి గోధుమ, వరి పండించలేదు. ఒక రకంగా చెప్పాలి అని అంటే ఇది కూడా ఐదు వందలు బీసీ ఈ కాలంలోనండి. ఇది కూడా ఒక రకంగా చెప్పాలి అని అంటే వ్యవసాయం కూడా అంత పెద్దగా అభివృద్ధి ఏమీ చెందలేదు. ఆంధ్ర ప్రాంతంలో వ్యవసాయం కూడా అంత పెద్దగా అభివృద్ధి అయితే మాత్రం ఏమీ చెందలేదు. నవీన శిలాయుగానికి సంబంధించి ఆంధ్ర ప్రాంతంలో గిద్దలూరు, పిక్లీహల్, సంగనకల్లు, టెక్కలికోట, నాగార్జునకొండ, ఇటువంటి ప్రాంతాల్లో మనకి ఈ కాలానికి సంబంధించినటువంటి పనిముట్లు బయటపడ్డాయి. నవీన శిలాయుగానికి సంబంధించినటువంటి దాదాపు నలభై రకాల పనిముట్లు బయటపడ్డట్టుగా మనకి రాబర్ట్ రాబర్ట్ బ్రూస్ పుటే ద్వారా ఆయన చేసినటువంటి పరిశోధనల ద్వారా మనకి అర్థమవుతుంది. అదేవిధంగా పాలవాయి, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి పాలపాయి పాలవాయి అదొక ముఖ్యమైనటువంటి ప్రదేశం అండి. ఇకపోతే మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఉట్నూరు అనేటువంటి ప్రాంతంలో ఉట్నూరు అనేటువంటి ప్రాంతంలో అక్కడ ఆల్చిన్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త ఆల్చిన్ అనేటువంటి శాస్త్రవేత్త మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఉట్నూరు అనేటువంటి ప్రాంతంలో కొన్ని బూడిద కుప్పల్ని కనుగొన్నారండి. బూడిద కుప్పలు, ఈ బూడిద కుప్పల్ని కనిపెట్టాడు ఈయన. ఈ బూడిద కుప్పల్ని టెస్ట్ చేస్తే తెలిసింది ఏంటంటే ఇవి పేడ కుప్పలండి. ఇవన్నీ కూడా అంటే వంట చెరుకుగా ఉపయోగించినటువంటి పేడ కుప్పలకు సంబంధించినటువంటి దెబ్బలు మనకి మహబూబ్ నగర్ జిల్లా ఉట్నూరు అనేటువంటి ప్రాంతంలో బయటపడ్డాయి. అంటే ఏంటంటే వీరు ఆ కాలంలో వ్యవసాయం కన్నా కూడా పశు పోషణకి అధిక ప్రాధాన్యత ఉన్నది అనేటువంటి విషయాన్ని మనము ఇక్కడ లభించినటువంటి బూడిద కుప్పల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే నవీన శిలాయుగానికి సంబంధించి తొలి ప్రదేశము ఏది అని అంటే మనకి మెడాస్ టేలర్ మెడాస్ టేలర్ అనేటువంటి శాస్త్రవేత్త రాయచూర్ జిల్లా లింగ్ షుగర్ అనేటువంటి ప్రాంతంలో లింగ్ షుగర్ అనేటువంటి ప్రాంతంలో ఒక రాతి గొడ్డలిని కనుగొన్నాడు. ఇది రాతి గొడ్డలిని కనుగొన్నాడు. ఇది నవీన శిలాయుగానికి సంబంధించినటువంటి తొలి ప్రదేశము. ఇటువంటివి మన ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉందండి. ఒక్కసారి మళ్ళీ మీకు చెప్తాను. ప్రాచీన శిలాయుగానికి సంబంధించి తొలి ప్రదేశము పల్లవరము. రాబర్ట్ బ్రూస్ ఫోటే కనిపెట్టినటువంటి పల్లవరము అనేటువంటి ప్రాంతంలో ప్రాచీన శిలాయుగానికి సంబంధించినటువంటి అది తొలి ప్రదేశము. మధ్య శిలాయుగానికి సంబంధించి క్యార్లిన్ అనేటువంటి శాస్త్రవేత్త వింధ్య ప్రాంతంలో కనుగొన్నాడు. నవీన శిలాయుగానికి సంబంధించి మెడాస్ టేలర్ అనేటువంటి చరిత్ర శాస్త్రవేత్త రాయచూర్ జిల్లా, కర్ణాటకలో ఉన్నటువంటి రాయచూర్ జిల్లాలో ఉన్నటువంటి లింగ్ షుగర్ అనేటువంటి ప్రాంతంలో ఒక రాతి గొడ్డల్ని కనుగొన్నాడు. ఈ రాతి గొడ్డలి మామూలు గొడ్డలి కాదండి, ఇది పాలిష్డ్ గొడ్డలి. అంటే అత్యంత సాన సాన పెట్టినటువంటి రాతి గొడ్డలి. అంటే లిథిక్ టెక్నాలజీలో అనూహ్యమైనటువంటి మార్పులు సంభవించాయి. ప్రాచీన కాలానికి సంబంధించినటువంటి గొడ్డలకి ఈ నవీన శిలాయుగానికి సంబంధించినటువంటి గొడ్డలకి అత్యంత తేడా ఉందండి. అంటే ఇనుములు ఇనుము లాంటి అంటే ఇనుము ఏ రకమైనటువంటి గొడ్డలు ఉంటాయో అదే రకమైనటువంటి రాతి గొడ్డలి మనకి లింగ్ షుగర్ ప్రాంతంలో బయటపడింది. ఇక ఆంధ్ర ప్రాంతానికి వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా గుంటూరు జిల్లాలో గుంటూరు జిల్లాలో వడ్డేమాను అనేటువంటి ప్రాంతంలో అత్యంత నునుపైనటువంటి చేతి గొడ్డళ్ళు బయటపడ్డాయి. అత్యంత నునుపైనటువంటి చేతి గొడ్డళ్ళు మనకి ఈ వడ్డేమాను అనేటువంటి ప్రాంతంలో మనకి బయటపడ్డాయి. అంటే నవీన శిలాయుగానికి సంబంధించి వడ్డేమోను అనేటువంటి ప్రాంతము మనకి చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడ అత్యంత పాలిష్ అంటే అత్యంత నునుపైనటువంటి చేతి గొడ్డళ్ళు మనకి బయటపడ్డాయి. అదేవిధంగా ఈ కాలంలో మనకి జొన్నలు, రాగులు, మినుములు ఇటువంటి పంటల్ని వీళ్ళు ఎక్కువగా పండించడం జరిగింది. అదేవిధంగా సమాధులకు సంబంధించి ఆనవాళ్ళు కూడా కొన్ని గుంటూరు జిల్లాలో బయటపడ్డాయి. ఆ ద్వికరణం అంటే కుండల్లో ఖననం చేసేటువంటి పద్ధతి, చిన్నపిల్లల సమాధులు లేదా పెద్దవాళ్ళ సమాధులు, ఇలా రెండు రకాలైనటువంటి సమాధులు కూడా మనకి ఈ గుంటూరు ప్రాంతంలో బయటపడటం జరిగింది. ఇది నవీన శిలాయుగ సంస్కృతికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్స్, ఆంధ్ర ప్రాంతంలో ముఖ్యమైనటువంటి ప్రదేశాలు. నెక్స్ట్ క్లాస్లో తామ్రశిలాయుగము, అదేవిధంగా ఇండియన్ హిస్టరీలో చర్చించినటువంటి బృహత్ శిలాయుగం కూడా మనము నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. Thank you.